వాళ్ళు ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి. అతనికి డబ్బులతోనే కావాలి, మీరు ఏమైనా పర్లేదు, డబ్బులు కావాలంతే. ఆ డబ్బుల కోసమే తల్లిని వదిలిపెట్టాడు, చెల్లిని వదిలిపెట్టేశాడు. లాస్ట్కి వాళ్ళ బాబాయిని కూడా గొడ్డలతో చంపి అది మనమైన వేసి అబద్ధాలతోటి ఒక్కసారి అవకాశం అని చెప్పేసి కుర్చీలో కూర్చుంటే ఈ 5 సంవత్సరాల్లో తెలుగువారి పరువు తీసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
Narasaraopet పట్టణంలోని 6, 7, 8 వార్డులలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల కోసం ఇస్లాంపేటలో గల వైద్యశాలలో ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. విజయవాడలో వరదలు వచ్చిన సమయంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గోనుగుంట కోటేశ్వరరావు, కడియం కోటి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మరి వైద్య శిబిరానికి వచ్చి మరి దాదాపు ఇప్పటికే 110 మంది.
తర్వాత నా ఐఎఫ్ఎస్ అధికారి గారు మరి కేరళలో చాలా సంవత్సరాల సర్వీస్ రిటైర్ అయినారు.
డిఎంహెచ్ఓ గారు, సూపరింటెండెంట్ గారు, మరి అదే అన్ని స్పెషాలిటీ డాక్టర్ కూడా ఇవాళ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఏంటంటే, ఏదైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో, ఎవరైతే ఈ రాష్ట్రం వరదలు వచ్చినప్పుడు ఎవరైతే పూర్తిగా అండగా ఉన్నారో ప్రజలకి, రాత్రి వాళ్ళు కష్టపడి విజయవాడలో మాన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళందరూ కూడా విజయవాడలో రాత్రి మగళ్ళు ప్రజల కోసం కష్టపడి కాలువలు బాగు చేశారు. ఇళ్లలో
మీకు ఎవరికైనా చర్మ వ్యాధి ఉంటే ఇక్కడికి రావచ్చు. మీరు ఎవరైనా ఈసీజీ తీయించుకోవాలంటే ఇక్కడికి రావచ్చు. మీరు ఎంతో దూరం వెళ్ళాల్సిన పని లేదు. మీ పరిసర ప్రాంతాల్లోని ఈ హాస్పిటల్ ఉంది. అంటే మీరు ఆటోలోనో లేకుంటే ఇంకెంత దూర ప్రాంతాలకు పోకుండా మీ దగ్గరనే వైద్యం అందించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఇరు ప్రభుత్వాలు ప్రజల కోసం ఆలోచించి ఈ యొక్క హాస్పిటల్ని, ఇక్కడ సిబ్బందిని నియమించారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలమ్మా.